హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to life of Srilatha. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కొట్టడం మర్చిపోకండి. మా పాలంకులైతే స్టార్టింగ్ పాలు తీసుకున్న కొత్తలో అయితే ఎంత చిక్కగా పోసిండంటే ఒక సగం బాటిల్ వరకు వాటర్ పోసినా కూడా చిక్కగా ఉండేది. అంతే, ఇంకా పోతాంటే పోతా అంటే పల్సగా అలా నీళ్లు పోయడానికి కూడా లేకుండా పల్సగా పోస్తాడు. అడిగినప్పుడే చిక్కగా పోస్తారు, అంతే. ఇంకా అడగకుంటే పల్చగా. ఇదైతే బ్రెడ్ ఆమ్లెట్ మా అబ్బాయి వేసుకున్నాడు. బ్రెడ్ ఫస్ట్ వేయించి పక్కకు పెట్టుకొని ఒక్కొక్క దాంట్లో రెండు ఎగ్స్ కొట్టి ఆమ్లెట్ పోసిండు. ఏమన్నా రెసిపీస్ అన్నీ కొన్ని వచ్చి వాడికి మంచిగా చేస్తాడు. అదొకటి అదొకటి చిన్న చిన్నవి వానికి నచ్చినవి నూడిల్స్, ఓట్ మీల్, బ్రెడ్ ఆమ్లెట్లు, ఇంకా స్మూతీలు అన్ని వెరైటీస్ బాగానే చేసుకుంటాడు. మంచిగా చేస్తాడు కూడా, టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసిండు. వేసిన తర్వాత ఇప్పుడు ఫస్టే కలుపుకున్న ఎగ్స్ అందులో ఏమీ లేదు ఫస్ట్, అది ఇందులో పోసి స్ప్రెడ్ చేసిండు. ఇంకా బ్రెడ్స్ని ఫస్టే వేయించుకున్నాడు కదా, ఆ బ్రెడ్స్ని కూడా దీనిపైన రెండు పెట్టిండు అన్నట్టు. ఒక పేరు ఒక సైడ్ కాలిన తర్వాత మళ్ళీ ఒక సైడ్ తిప్పేసుకున్నాడు. ఆ తర్వాత కొద్దిగా పెప్పర్ పౌడరు, కొద్దిగా సాల్ట్, కొద్దిగా ధనియాల పౌడరు, కొద్దిగా కారము, ఇవన్నీ లైట్ లైట్గా చల్లుకొని స్ప్రెడ్ చేసుకున్నాడు. ఒక సైడ్ మాత్రమే. ఇంకా అది కాలిన తర్వాత ఒక సైడ్ మలిచేసిండు అన్నట్టు బ్రెడ్స్ని. అంతే. ఇంకా అసలేంది, నేను అవకాడో పెట్టి ఆమ్లెట్ పెట్టిస్తానంటే వద్దు నాకు అవకాడో, ఓన్లీ బ్రెడ్ ఆమ్లెటే తింటా అని వాడు చేసుకున్నాడు అన్నట్టు. ఇప్పుడైతే లంచ్లోకి పప్పు, దోసకాయ టమాటా పప్పు వండుతున్నా అన్నట్టు. పప్పుని రెండుసార్లు నీట్గా కడుక్కొని మళ్ళీ వాటర్ పోసి అయితే నానబెట్టుకున్నాను. మా అబ్బాయి అసలు దోసకాయ, బీరకాయ, సోరకాయ, క్యాప్సికము అసలు ఫుల్ కూరగాయలు తిననే తినడు. మ్యాక్సిమం కొన్ని కూరగాయలు అయితే నేను ఇట్లా పప్పులల్లో వేస్తే అలా కనబడకుండా పోతాయి కదా, కొంచెం చిన్న చిన్నగా అయిపోయి, అందుకనే ఎక్కువ శాతం పప్పులలోనే వేసి వండుతా. ఇట్లయితే తింటాడు అన్నట్టు. దోసకాయ అయితే వట్టిది అయితే వండితే అస్సలు తినడు. ఇంకా కూరగాయలు కూడా అన్నీ అయిపోయినాయి ఇంట్లో, దోసకాయ టమాటా మాత్రమే మిగిలిపోయినాయి. ఈ రెండు వేసి పప్పు అందుకే వండుతున్నా అన్నట్టు. ఏదో రకంగా పిల్లలకి అన్ని కూరగాయలు పడేలాగా చూసుకోవాలి కదా, అందుకే ఎలా అయితే తింటాడో అట్లా చేసి పెడతా అన్నట్టు. కానీ నిజానికి కూడా ఈ దోసకాయ టమాటా పప్పు అయితే ఎంత బాగుంటుందో, నాకైతే ఇష్టం, మా ఆయనకు కూడా ఇష్టమే. వీడికే అసలు ఇష్టం ఉండదు, అంటే ఏదో అట్లా తినాలని తింటాడు అంతే. ఏంది దోసకాయ వేస్తున్నావా అన్నాడు కూడా ఆల్రెడీ నేను కోస్తా అంటే. ఈ దోసకాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి మామిడికాయ పచ్చడిలాగా పెడతారు కదా, అట్లయితే తింటాడు. అది సేమ్ మామిడికాయ పచ్చడిలాగా ఉందనేసి అట్లయితే తింటాడు, బాగుంటుంది కదా. ఇప్పుడైతే కడిగి పెట్టుకున్నాం కదా కందిపప్పు, అందులోనే దోసకాయలు, టమాటాలు, ఇంకా ఉల్లిపాయలు కూడా అన్నీ వేసుకోవాలి. ఇంకా అందులోనే కొద్దిగా పసుపు, ఒక వన్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసాను అన్నట్టు. ఒక పది వెల్లుల్లిపాయలు పొట్టు తీయలేదు, ఒట్టిగానే కచ్చపచ్చ దంచి అందులో వేసి మూత పెట్టుకున్నా. ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్న పప్పు. పప్పు బాగా మెత్తగా పప్పుచారుకి ఉడకబెడతాం కదా, అంత మెత్తగా ఉంటే ఇంట్లో ఇష్టం ఉండదు, నాకు కూడా ఇష్టం ఉండదు. అందుకే కొంచెం లైట్గా పప్పు పప్పులు కొంచెం కనిపించేలాగా ఉడికించుకుంటా అన్నట్టు. అంటే రెండు విజిల్స్ అయితే సరిపోతుంది అట్లయితే. ఇంకా అన్నం అయితే అయిపోయింది, ఆఫ్ చేసిన. లెఫ్ట్ హ్యాండ్తో చేస్తున్నట్టు అనిపిస్తుంది కదా నేను, కానీ కాదు, అది సెల్ఫీ పెట్టిన, అందుకే లెఫ్ట్ హ్యాండ్తో చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఇంకా పప్పులో అయితే one and half tablespoon salt, ఇంకా ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ పచ్చిదే, అందులో ఏం మసాలా గిట్లా ఏం కలపలేదు. ఇంకా కొత్తిమీర కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఇంకా ఇప్పుడు తాలింపులోకి కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేసుకున్నా, ఇంకా ఒక టూ టేబుల్ స్పూన్స్ అంతా ఆయిల్. అది వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, ఒక మూడు ఎండుమిర్చి, ఇంకా వెల్లుల్లిపాయలు అట్లనే వేస్తే మా వాళ్ళు తినరు, తీసి పాడేస్తారు అన్నట్టు. అందుకు నేను కొంచెం కచ్చపచ్చగా దంచి వేసాను అన్నట్టు. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు, ఇంగువ కొంచెం, ఇంగువ మీకు ఆప్షనల్ వేసుకుంటే అయితే మంచిగా ఉంటుంది టేస్ట్. అంతే అండి. కొంచెం పసుపు వేసుకొని పప్పులో వేసుకొని కలుపుకోవడమే అంతే. ఇంకా మస్తు ఇగో కొంచెం కొంచెం పప్పులు పప్పులాగా కనిపిస్తుంది కదా, బాగుంది పప్పు టేస్ట్. ఇంకా ఇప్పుడైతే నేను అవకాడో టోస్ట్ చేస్తున్నా. అంటే టమాటా, ఉల్లిపాయలు, ఇంకా అంతే ఇవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అవకాడో కూడా స్మాష్ చేసుకొని అన్నీ కలుపుకోవాలి. ఇంకేమైనా కూరగాయలు కూడా ఇందులో కలుపుకోవచ్చు, క్యారెట్ అట్లా, క్యాప్సికమ్ అట్లాంటివి. ఇంకా లెట్యూస్ కూడా, అసలు లెట్యూస్ ఉండే ఇంట్లో అదంతా వాడక, బ్రెడ్ లేక వాడక అది మొత్తం పాడైపోయినట్టుంది, వాడిపోయినట్టు అయిపోయింది అన్నట్టు. ఇంకా అవకాడో అయితే పొట్టు తీసి నేను ఇట్లా స్మాష్ చేసుకున్నా. అందులోనే ఉల్లిపాయలు, టమాటా కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఇందులో వేసుకున్నా. ఆ గింజలు లేకుండా ఫస్ట్ తీసేసేసుకున్నా అన్నట్టు, గింజలు ఉంటే మంచిగా అనిపించదు ఇందులోకి, అందుకే. ఇంకా ఈ అవకాడోలో ఆనియన్స్, టమాటా వేసుకున్న తర్వాత కొద్దిగా పెప్పర్ పౌడరు, కొద్దిగా సాల్ట్ ఇవన్నీ కూడా వేసి మొత్తం కలుపుకోవాలి.
ఇంకా దీనికైతే హోల్ వీట్ గోధుమ పిండితో చేసిందంట బ్రెడ్. ఇంకా నమ్మడమే అది, అలా మైదా పిండి కలిపిల్లా లేదా తెలియదు. ఇంకా ఈ బ్రెడ్స్ని అయితే కొంచెం నెయ్యి వేసుకొని అటు ఇటు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇట్లనే అన్ని బ్రెడ్స్ కాల్చుకున్న తర్వాత అదే పెంచు పైన కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసి ఒక ఎగ్ కొట్టిన. ఇంకా ఈ ఆమ్లెట్ అయితే ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకొని దానిపైనే కొద్దిగా పెప్పర్ పౌడరు, కొద్దిగా సాల్ట్, కొంచెం ధనియాల పౌడరు, అంతే. అవన్నీ వేసి ఆఫ్ చేసేసిన. ఆ తర్వాత ఈ బ్రెడ్ పైన మనం ఫస్ట్ కలిపి పెట్టుకున్నాం కదా అవకాడో, ఆనియన్, టమాటా, అది దీనిపైన స్ప్రెడ్ చేసి దానిపైన కొద్దిగా టమాటా సాస్ వేసాను అన్నట్టు. అసలు ఏంది షెజ్వాన్ సాస్ వేసేది, అది అయిపోయింది, అందుకు టమాటా సాస్ వేసాను అంతే. ఇంకా పైన బ్రెడ్ పీస్ పెట్టేసి తినేయడమే, టేస్ట్ మస్తుంది. ఇంకా ఇదైతే మా అబ్బాయి వచ్చిన తర్వాత, స్కూల్ నుంచి వాడు వచ్చిన తర్వాత బయటికి వెళ్దాం మమ్మీ అంటే వెళ్ళామన్నట్టు. అక్కడ పాలకూర తెంపి కట్టలు కట్టి మార్కెట్కి వేస్తారు అన్నట్టు, తోటలు ఉన్నాయి అన్నట్టు. అక్కడికి వెళ్ళి తెచ్చుకుందామని అనుకున్నాము, కానీ ఆల్రెడీ వాళ్ళు తెంపడం, కట్టడం, ట్రాన్స్పోర్ట్ కూడా అయిపోయింది, అందుకే ఇక తీసుకోలేదు. దారిలో ఆయనే ఇక్కడ ఆయనను చూసారా, తాటి చెట్టు ఎక్కుతుంటే మేము చూసి ఆగినాం వీడియో తీద్దామనేసి. ఆయన కళ్ళు తీస్తాండేమో అనుకున్నాం అసలేంది, కానీ కాదు, కుండలు పెట్టి దానికి కొన్ని ముంజకాయలు ఉన్నాయి, వాటికి కొంచెం కాటు పెట్టి ఆ కుండ కాడ ఇట్లా ఏదో పెట్టి అది కట్టేస్తాడు అన్నట్టు. నేను తీసిన మీకు కనిపిస్తుందో లేదో మరి దూరం నుంచి మాకైతే కనిపించింది అక్కడ నుంచి డైరెక్ట్ అయితే, వీడియోలో కనిపిస్తుందో లేదో. ఇంకా ఆయన అట్లనే చుట్టూరుగా కుండలని ముంజకాయలకి కట్ చేసి పెట్టిండు అన్నట్టు. ఆల్రెడీ ఆయన కళ్ళు తీసిండంట. ఇక్కడ చూసారా అన్నీ చెట్లు, తాడి చెట్లు ఆల్రెడీ తీసి అమ్మేసిండు కూడానంట. ఎంత ఈజీగా అక్కడ నిలబడ్డాడు. మనకైతే చూస్తే భయం వేస్తుంది కదా, వాళ్ళకేం భయం కాదు, అది రోజు చేసే వాళ్ళ వృత్తి కాబట్టి వాళ్ళకు అలాంటి భయాలు ఏం లేకుండా అవలీలగా చేస్తాడు. అసలు నిజంగా అక్కడైతే గ్రీనరీ అసలు ఎంత బాగుందో చూడ్డానికి. అక్కడ చూడండి సన్సెట్ అవుతుంది, చూడ్డానికి ఎంత బాగుందంటే అంత బాగుంది. అసలు నేచర్లో ఉన్న అందాలు అసలు చెప్పలేం, వర్ణించలేం అసలు. ఆయన దిగేసిండు, పైనుంచి దిగేటప్పుడే తీద్దాం అనుకున్నా. ఆయన దిగినాక మా దగ్గరికి వచ్చి అయ్యో అప్పటి నుంచి రారా కళ్ళు అయిపోయింది అని అంటాడు. ఏ మాకు కళ్ళేమొద్దు అంకుల్, వీడియో తీస్తున్నాం అంతే అని చెప్పామన్నట్టు. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కొట్టడం మర్చిపోకండి. బాయ్.